ఇప్పుడే జక్కంపూడి రాజా గారి ప్రెస్ మీట్ చూసి చాలా సంతోషం వేసింది. అన్న రాజా అన్న, నీలాంటి వాళ్ళు మన పార్టీకి చాలా ఎసెట్. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, నిన్న ఓడిపోయినా బయటకు వచ్చి గుండె ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ ఏదో ఆ ధనుంజయ రెడ్డి గుండా ఎట్లా అంటే పార్టీలో జరిగిన చిన్న చిన్న ఏదైనా ఆయనకు అనుమానాలు వచ్చి ఏదో చెప్పుకుంటూ మేము పని చేస్తాం, మేము అభివృద్ధి చేశాం అని గుర్తు చేస్తూ రానున్న కాలంలో బలంగా మేము పోరాడతాం అని ధైర్యంగా చెప్పినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీలాంటి వాళ్ళే కావాలి. మనందరం పూర్తి స్థాయిలో రానున్న 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు ఏదైతే చేసిందో అది మనం ఎప్పటికప్పుడు ప్రజలు గుర్తు చేసుకుంటూ ముందుకెళ్తూ పూర్తిగా ప్రతి పేదవాడికి మనం చేసిన మంచి వాళ్ళు గుర్తించేటట్టు చంద్రబాబు నాయుడే చేస్తాడు. మనమేం చేయాల్సిన పనిలే. కాకపోతే దాన్ని ఇప్పుడు మనం కాలర్ ఎగరేసుకొని ఎస్ మేము చేసాం, మేము లేకపోతే ఇలా జరుగుద్దని చెప్పి మనం చెప్పి వాళ్ళకి అర్థమైతే చెప్పడం మనం మళ్ళీ బాధ్యత. మనకు చాలా పని ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకి ఒకటే నాకు అనిపించేది ఏంటంటే, బయటికి రండి, ధైర్యంగా తిరగండి, మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఇద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనిని ఆయన నమ్మిన దాన్ని మనం అది బొమ్ము కాలేదు అని చెప్పి ఓట్లేసిన వాళ్ళు అంటా ఉన్నారు. ఏం జరిగిందనే దాని గురించి మనం మాట్లాడలేము, because ఆధారాలు లేవు. ప్రతి ఒక్కరు ఇప్పుడు నాతోనే, ఇప్పుడు నా టీంలోనే తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, పక్క పార్టీ వాళ్ళు ఇట్లా ఇట్లా వాళ్ళు నా కోసం అంటే చేసిన వాళ్ళు నా ఎదురు చాలామంది ఉన్నారు. అఫ్కోర్స్ మా నియోజకవర్గం గెలిచింది, నేనేం మాట్లాడలేను. పక్క నియోజకవర్గం గురించి నాకంతగా పూర్తి స్థాయిలో అక్కడ పరిస్థితులు, స్థితిగతులు మనం పూర్తిగా మంచి చేసామనే ఆలోచనతోనే రాజకీయం అనేది వదిలేసి చేసామేమో అని నాకు ఎక్కడో కొరత ఉంది. రాజకీయం చేసుంటూ పోయేది, ఎవరెవరిని చేర్చుకొని ఎవరెవరిని ఈక్వేషన్ 2019లో అలా చేస్తేనే గెలుపు అనేది వస్తుందేమో అనిపించింది నాకు. కానీ ఈసారి ఇంట్లో కూర్చున్నా మనం గెలవబోతున్నాం. 2029 చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమే మనకు అవకాశం ఇస్తుంది. వాళ్ళు కలిసి వచ్చినా విడివిడిగా పోటీ చేసినా మనం ఈసారి మళ్ళీ కొట్టబోతున్నాం, ఇది 100%. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నాయకులు కానీ లేకపోతే ఓడిపోయిన ప్రతి ఒక్కరు నాయకుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఇచ్చేలాగా మీరు దయచేసి గుండె నిబ్బరం చేసుకొని బయటకు వచ్చి మర్చిపోయి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకి పూర్తి స్థాయిలో మనం ఇది చేసాం, రానున్న ప్రభుత్వం చేయకపోతే మనం క్వశ్చన్ చేస్తామని ప్రజలకు కూడా ధైర్యం కల్పించండి. ప్రజలు అప్పుడు సరిపోల్చుకుంటారు ఏం జరిగింది అది ఇది అని చెప్పి. ఇప్పటికే సోషల్ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి కారణాలను విశ్లేషిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడని చెప్పి ఇప్పటికే పాజిటివ్నెస్ అనేది క్రియేట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి పైన పూర్తి స్థాయిలో ఒక మాటలో చెప్పాలంటే ఒక వేవ్ అయితే కొనసాగుతూ ఉంది. ఆయన చేసిన అభివృద్ధి నూటర్లు లోటర్లు మనం ఓటేయని వాళ్ళు కూడా అయ్యో ఏదో జరిగింది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడే మార్పు అనేది మొదలైంది. దాన్ని కొనసాగించుకొని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత అయితే మనందరి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నే బాధపడ్డాడు. ఆయన ఊహించని విజయం, ఆయన ఊహించని అపజయం. 2019లో 130 దాకా వస్తాయని అందరం అనుకున్నాం, 151 వెళ్ళింది. ఇప్పుడు మనం గెలుస్తున్నాం అనుకున్నాం, కానీ ఓడిపోయాం. అది రెండు మనం ఊహించిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడితో మొదలయ్యాడు, అనుకున్న సాధించాడు, పడ్డాడు లేచాడు, పడ్డాడు లేచాడు. ఆ పడి లేచిన కెరటంలాగా మనందరికి ఆదర్శం అయ్యాడు. మన నాయకుడు మనకెప్పుడు దీశాలుగానే కనపడతాడు. మన నాయకుల్లో సత్తా ఉంది. మన నాయకుడు ఖచ్చితంగా పోరాడగలడు, మళ్ళీ లేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని, మన పార్టీని ఎవ్వరు ఏమీ చేయలేరు. మనం తొక్కాలని ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళు ప్రయత్నిస్తారు. Because already ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో ఒక సోషల్ మీడియా నియోజకవర్గ కన్వీనర్ని యలమంచలి I think Praveen, అతను ఆత్మహత్యకు కారణమయ్యారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈరోజు పొద్దున అతన్ని ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆపి స్టిక్కర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి దెందులూరు కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఫోటో తీసేసి గోల్ చేస్తే గందరగోళం చేసి బీర్ సీసాతో కొడతాం అయ్యిదని చెప్పి బెదిరిస్తే ఇంటికి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు. రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టేశారు. వైఎస్ఆర్ అనే హెల్త్ యూనివర్సిటీని దాన్ని కాలుతో కాలుతో కొట్టేశారు. ఉండిలో ఒక సచివాలయ భవనానికి రంగులు వేసుకుంటున్నారు. అంతెందుకు, ఇందాక ఒక ట్రాక్టర్ కింద ఒక ముసలావిని, పెద్ద ఆవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేసిందని చెప్పి ఒక ట్రాక్టర్ కింద తోసేశారు. ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతా ఉంది. పూర్తి స్థాయిలో ఒక్క రోజుకే ఎత్తుందంటే మనం వీటికి అలవాటు పడాలి. ఇదే జరగబోతుంది. రానున్న 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అరాచకం రాజ్యం వెళ్ళబోతుంది. మనల్ని ఇబ్బంది పెడతారు, మనల్ని తొక్కేస్తారు, మనల్ని అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. మనం మన స్వతంత్రం కోసం కంటే కూడా ప్రజా స్వతంత్రం అనేది మళ్ళీ తీసుకురావాలి. ఒక్క రోజుకే పూర్తి స్థాయిలో ఏది పడితే అది చేస్తారు. మనం ధైర్యం కోల్పోయి మన నాయకుడికి ధైర్యం కోల్పోకుండా చేయాలి. మనం మన నాయకుడిని ఎలాగైతే ఓదార్పాత్ర దగ్గర నుంచి పెంచి పెద్ద చేసి నువ్వే మాకు నాయకుడు అనే విధంగా ఆయన ఏ విధంగా పనిచేస్తే మనం అదే విధంగా మనం ఆయన అడుగుజాల్లో నడిచాం. జనం కోసం జగన్, జగన్ కోసం జనం అనే విధంగా అప్పుడు మనం చేసాం. ఇప్పుడు అలాగే ఉండాలి. ఇప్పుడు అలాగే ఈ 5 సంవత్సరాలు మనకు అత్యంత కీలకం. గడిచిన 2019 కంటే కూడా ఎలా అయితే ఉందో ఇప్పుడు అంతకు మించి మనం పనిచేయాలి, అంతకు రెట్టించి. రేపు 7,000 పింఛనీ లేదా 1వ తారీఖు క్వశ్చన్ చేయండి ఖచ్చితంగా. తర్వాత ఏదైతే ఉద్యోగస్తులు టైం టైం జీతాలు ఇవ్వట్లేదంటే ఉద్యోగస్తులే అడుగుతారు. పీఆర్సీ సరిగ్గా ఇవ్వలేదంటే వాళ్ళు అడుగుతారు. వాళ్ళు మనకు చేసిన ద్రోహం అని మనం వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవాల్సిన పనిలే. వాళ్ళు మనకు మంచిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి విలువ ప్రజలకు తెలిసేలా చేశారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అన్నీ చేయాలి, ఆయన ఇచ్చిన హామీ ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడని ఆశిస్తూ ఆయనకు మళ్ళీ కృతజ్ఞతలు. వీటన్నిటికీ చేసిన దానికి మేమే చెప్తాం, సార్ మీరు మేనిఫెస్టో ఇచ్చారు సార్, పూర్తి స్థాయిలో అమలు చేశారు సార్ అని. మా పార్టీ, మా విధానాలు, మా నాయకుడు పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేస్తామని నిన్నే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము అదే విధంగా పనిచేస్తాం.